Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో అయితే చాలా సింపుల్ అండ్ ఈజీగా మనకి ఇంట్లో ఉన్న ఎలాంటి జిడ్డు మరకలు కానీ గమ్ము మరకలు కానీ ఎంత గట్టిగా పట్టేసుకున్నా కూడా వాటిని ఈజీగా ఎలా తొలగించుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ వచ్చేసి నేను మనకి ఇంట్లో స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదా, వాటిని ఈ టూత్ ప్రే పేస్ట్ని యూజ్ చేసి ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఈ విధంగా బ్రష్ని టూత్ పేస్ట్ కొంచెం కోల్గేట్ పేస్ట్ వేసేసి కొంచెం నీళ్ళని తడిపేసి ఆ తర్వాత మనం స్విచ్చెస్ పైన ఈ విధంగా ప్రెస్ చేస్తూ కనుక మనం ఇలా రుద్దితే కనుక ఈజీగా క్లీన్ అవుతాయి. ఎందుకంటే మనకి స్విచ్ల దగ్గర కొంచెం నీళ్ళు లోపల వైపుకి లోపల వైపుకి వెళ్ళినా కూడా మనకి కరెంట్ షాక్ అనేది కొడుతుంది. సో అవి ఆఫ్ ఉన్నా కూడా మనకి లోపల నీళ్ళు వెళ్ళినా షాక్ కొడుతుంది. కాబట్టి ఒకవేళ మీకు రిస్క్ ఎందుకు అనిపిస్తే మెయిన్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నారంటే ఈజీగా క్లీన్ అయిపోతాయి. కొంచెం లైట్గా తడిపేసుకొని ఎక్కువ వాటర్ లేకుండా కూడా వీటిని ఈ విధంగా రుద్దుకొని కడుక్కోవచ్చు. లేదా మనం ఒక వేస్ట్ క్లాత్ మీద కానీ పేస్ట్ని ఈ విధంగా పెట్టేసి రుద్దినా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. కానీ క్లీన్ చేసేటప్పుడు స్విచ్ అన్ని ఆఫ్ చేసి మెయిన్ ఆఫ్ చేసి చేసుకోండి, ఎందుకంటే మనం చెప్పలేం కాబట్టి కరెంటుతో జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడైతే నేను బ్రష్తో ఈ విధంగా మొత్తం రుద్దేసిన తర్వాత ఒక క్లాత్తోని తుడుస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒక నార్మల్ కొంచెం తడిగా ఉండే క్లాత్తోని తుడుస్తున్నాను, ఎక్కువ తడి లేకుండా బాగా పిండేసుకోవాలి క్లాత్ని. ఆ తర్వాత ఇలా ఒక తడి క్లాత్తోని మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఇలా సందులో నేను క్లాత్తోని క్లీన్ చేసుకుంటున్నాను ఉన్న మురికినైతే. ఇలా కనుక చేసుకుంటే, ఇలా పేస్ట్తో కనుక చేసుకుంటే మనకి ఈ స్విచ్ బోర్డు మీద ఉన్న ఎలాంటి జిడ్డు మరకలు కానీ పెయింట్ మరకలు కానీ ఆయిల్ మరకలు కానీ ఏది ఉన్నా కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఫస్ట్ తడి క్లాత్తోని బాగా పిండేసి తుడిచేసిన తర్వాత తర్వాత ఆ తర్వాత ఒక పొడి క్లాత్ని, అంటే నీళ్ళు నీళ్ళు తడపని ఒక పొడి క్లాత్తోని కచ్చిప్తోని ఈ విధంగా కనుక క్లీన్ చేసుకుంటే ఈజీగా అయిపోతాయి. ఇక్కడ ఇంకో స్విచ్ బోర్డు మీద కూడా సేమ్ అదే విధంగా ఆల్రెడీ ఇదే బ్రష్ని నేను కడగకుండా దీనికే కొంచెం పేస్ట్ని అంటించేసి ఎక్కువ నీళ్ళు లేకుండా కొంచెం ఇలా నేను జస్ట్ బ్రష్ మీద ఉన్న నీళ్ళతోనే ఈ విధంగా అయితే నేను ఈ స్విచ్చెస్ మీద ఉన్న మరి మురికిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఎక్కువ నీళ్ళు తడిపేసుకుంటే కనుక మనకి లోపల స్విచ్ లోపలికి నీళ్ళు చేరే అవకాశం ఉంది. అలా మనకి ఈ స్విచ్చెస్ ఆఫ్ ఉన్నా కూడా మనకి కరెంట్ షాక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రత్తగా చేసుకోండి మీరైతే. ఇలా ఈ ఒక్కటే కాదు, ఈ స్విచ్ బోర్డ్స్ అనే కాదు, మనకి ఇంట్లో ఉన్న ఎన్నో వస్తువులని ఈ కోల్గేట్ పేస్ట్తో చాలా బాగా యూస్ చేసుకోవచ్చు వీటిని. అలాగే మనకి బాగా పనిచేస్తుంది ఇది. మనకి ఎలాంటి మొండి మరకలు కానీ జిడ్డు మరకలు ఉన్నా కూడా మనకి కొన్నిసార్లు నిమ్మకాయ ఉప్పు అవి బేకింగ్ పౌడర్ అలా వేసి క్లీన్ చేస్తుంటాం కదా, అలా చేయకుండా ఇది కొంచెం వేస్తే చాలు, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఎక్కువ గట్టిగా రుద్దాల్సిన అవసరం లేదు. మనం జస్ట్ అలా బ్రష్తోని కనుక మనకి బ్రష్ ఎలా చేసుకుంటామో సేమ్ అదే విధంగా కనుక రుద్దడం స్టార్ట్ చేసామంటే దానిపైన మురికంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. స్విచ్ బోర్డ్స్ అనే కాదు, ఇంకా వేరే వాటన్నిటిని కూడా నేను ఇంట్లో ఏ విధంగా అయితే ఉపయోగించుకున్నానో, ఏమేం క్లీన్ చేశానో ఈరోజు మీకు వీడియోలో అయితే అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా షేర్ చేస్తున్నాను. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి చాలా సింపుల్ టిప్స్ అనమాట. మనకి ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అయిపోయేవి. ఇక్కడ చూడండి, ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డ్స్ని అయితే ఈ విధంగా నేను అన్నిటిని కూడా ఈజీగా క్లీన్ చేసుకున్నాను. ఇవి మనకి ఎన్ని రోజులైనా కూడా జిడ్డు పట్టకుండా చాలా రోజుల వరకు ఇలాగే ఇలాగే క్లీన్గా ఉంటాయి. మనకి ఆరు నెలలు కానీ అలా మనం ఉంచుకునే దాన్ని బట్టి ఎక్కువ జిడ్డు అయితే పట్టదు. ఎప్పటికప్పుడు మనం మధ్య మధ్యలో జస్ట్ తడిబట్టతో కనుక క్లీన్ చేసుకుంటే ఒకసారి ఇలా పేస్ట్తోని శుభ్రం చేసినాక ఇక్కడ చూడండి, నేను వుడ్ది ఇది బెడ్రూమ్లో ఇది బెడ్కి వెనకాల వైపు ఇలా బార్డర్ లాగా పెడతారు కదా, దానికి ఇలా వుడ్ది వైట్ కలర్ తెప్పించారు. ఆ వైట్ కలర్ దానికి అది వుడ్ వేసినప్పుడు మనకి దానిపైన గమ్ము అనేది ఉండిపోతూ ఉంటుంది కదా, అది ఎంత క్లీన్ చేసినా పోదనమాట. అలాంటి దానికి ఇలా కొంచెం పేస్ట్ కనుక రాసేసి ఈ బ్రష్ని కొంచెం లైట్గా తడిపేసి ఫాస్ట్గా కనుక ఇలా రుద్దినామంటే ఆ గమ్మంతా కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. అలాగే మనకి దీనిపైన ఉన్న మరకలు, బ్లాక్ మరకలు కానీ లేకపోతే వేరే జిడ్డు మరకలు, ఆయిల్ మరకలు ఏది ఉన్నా కూడా మనకి చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. దీనిపైన మనకి స్టిక్కర్స్ మరకలు ఉంటాయి కదా, వాటిని కూడా ఈజీగా ఈ పేస్ట్ని ఈ విధంగా బ్రష్కి రాసేసి రుద్దామంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది, సులువుగా తొలగిపోతుంది. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇక్కడ కార్నర్లో ఫస్ట్ నేను ఒకసారి అయితే క్లీన్ చేసి చూసాను పోతుందా లేదా అనేసి. అది పోవడం వలన నేను ఇటువైపు ఇంకో సైడ్ ఉన్న జిడ్డును కూడా సేమ్ అదే విధంగా అయితేను క్లీన్ చేసి మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి మీకైతే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి స్విచ్చెస్ పక్కన ఎంత తెల్లగా మెరుస్తుందో వుడ్ది వైట్ కలర్ తెప్పించారు. వైట్ది ఎంత పెట్టించుకున్నా కూడా మనకి తుడవడం అంటే చాలా కష్టపడుతూ ఉంటాము. ఎందుకంటే మనకి వైట్ దాని మీద ఎంత తుడిచినా కూడా కొంచెం మిగిలిపోయినా కూడా మనకి అది ఈజీగా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది కదా. అందుకనే నేను ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇలా పేస్ట్తోని కనుక ఈ విధంగా నేను చెప్పిన విధంగా కనుక పెట్టి క్లీన్ చేసుకున్నారంటే మనకి ఇవి వుడ్డుది ఇవి బార్డర్స్ అన్నీ కూడా తళతళ మెరిసిపోతూ ఉంటాయి, అచ్చం కొత్త దానిలా. ఇవి ఏపిచ్చి అయితే చాలా రోజులైంది, కాకపోతే దీనిని ఇక అలానే వదిలేసాము ఆ గమ్ము పోక. ఎందుకైనా మంచిదనేసి ఒకసారి అయితే నేను ట్రై చేశాను. ఇదైతే నాకు చాలా బాగా యూస్ అయింది, అలాగే బాగా పనిచేసిందని చెప్తాను. ఇదొక్కటే కాదు, ఇంకా కిచెన్లో ఉన్న మనకి సేమ్ ఇదే కలర్ అనమాట, వుడ్ది వైట్ కలర్ది వేయించారు. అలాగే మనకి సిమెంట్ కలర్లో కూడా ఉంటుంది. వాటిని కూడా సేమ్ ఇదే పేస్ట్తో నేను తర్వాత ఎలా క్లీన్ చేసుకున్నానో చూపిస్తాను. ఇదైతే మనకి బెడ్రూమ్లోనే పక్కనే మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, ఆ డ్రెస్సింగ్ టేబుల్ని కూడా వుడ్తోనే చేపించారు. దానికి కూడా ఇక్కడ చూడండి, నేను చూపించాను కదా, ఇదంతా కూడా మనకి గమ్ము చూడండి ఎంత క్లే ఊడిపోయి వచ్చేస్తుందో కొంచెం సేపు ఇలా ప్రెస్ చేసి రుద్దగానే. ఇదన్నమాట దీని పవరు. మనకి మా బయట అయితే చాలామంది వేరే వేరే విధాలుగా చేస్తుంటారు. కాకపోతే అవి కెమికల్స్తోని మనకి బయట ఆన్లైన్లో తీసుకుంటారు కదా, వేరే కెమికల్స్ని యూజ్ చేసి ఇలా జస్ట్ ప్రెస్ చేయగానే మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. అలాంటిదేం యూజ్ చేయకుండానే మనకి ఇంట్లో వాడే టూత్ పేస్ట్తోని జస్ట్ మనకి ఇరవై రూపాయల్లో ఎక్కువ వేలు పెట్టి ఖర్చు పెట్టి బయట కొనే పని లేకుండా ఇంట్లో ఉండే దాంతోనే ఒక జస్ట్ ఇరవై రూపాయల పేస్ట్తోని మనం ఒక ఇంటినంతా కూడా మనకి తళతళ మెరిసే విధంగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, కార్నర్లో అయితే చాలా ఎక్కువగా మనకి గమ్మంతా కూడా అతుక్కుపోయి ఉంది. దాన్ని అయితే నేను చాలా కొంచెం సేపు రుద్దాను అనమాట. ఎక్కువసేపు రుద్ద రుద్దితే మనకి ఇది రుద్దడం అంటే మా నార్మల్గా మెల్లిగా రుద్దకూడదు, కొంచెం రుద్దేతే ఫాస్ట్గా రుద్దామంటే ఆ గమ్మంతా కూడా కొంచెం నానిపోయి ఈజీగా రావడానికి మనకి వీలుంటుంది. అందుకే నేను ఈ చివర్లో ఉండే దాన్ని కూడా ఈజీగా నేను ఇలా బ్రష్తోనైతే మనకి చాలా సింపుల్గా అయిపోతుంది. ఎందుకంటే మనకి కొన్ని ప్లేస్లలో కార్నర్స్ ప్లేస్లలో మనకి చేతులతో రుద్దడానికి వీలు కాదు. అందుకనే ఈ విధంగా నేను బ్రష్ని అయితే యూజ్ చేశాను, మనం వాడని బ్రష్ని. ఆ తర్వాత నేను ఫస్ట్ చూపించిన విధంగా బ్రష్తో మొత్తం పేస్ట్ని అంచి అంటించి మొత్తం ఈ విధంగా రుద్దుకున్నాక గమ్మంతా కూడా చూడండి ఎంత నీట్గా క్లీన్గా వచ్చేస్తుందో. మనకి స్టార్టింగ్ చూసేటప్పుడు మొత్తం బ్లాక్గా ఉంటాయి కదా గమ్మంతా అతుక్కొని. ఆ తర్వాత నేను ఇలా బ్రష్తో రుద్దిన తర్వాత ఇలా అయితే నీట్గా రెడీ అయింది. దాన్ని నేను తడి బట్టతోని ఈ విధంగా క్లీన్ చేసేసి ఆ తర్వాత కొంచెం పొడి బట్టతోని క్లీన్ చేసుకుంటే మనకి ఇలా నీట్గా ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే రెడీ అయిపోయింది. ఎందుకంటే మనకి వుడ్డు పైన కొంచెం తడి ఉన్నా కూడా మనకి ఆ చెక్కలు అనేవి అవి గమ్ పెట్టి అతికిస్తారు కాబట్టి ఈజీగా మనకి వచ్చేస్తుంది. ఇది మనకి బెడ్ అనమాట. దానికి ఇంకా పెట్టలేదు బ్యాక్ సైడ్ మనకి అదే డిజైన్. అది పెట్టిన తర్వాత అయితే ఒకసారి చూపిస్తాను. ఇక్కడ నాకు ఈ పేస్ట్ అయిపోవడం వలన నేను ఇక్కడ ఇంకో పేస్ట్ని యూస్ చేస్తున్నాను. అది ఐఎంసీది. మనకి కోల్గేట్ బ్రష్ అది దా అది అయినా యూజ్ చేయవచ్చు. మనకి వేరే ఏ పేస్ట్ ఉన్నా కూడా వాడుకోవచ్చు, అదే వాడాలని ఏం లేదు. కానీ కాకపోతే నాకు కోల్గేట్ బ్రష్తోనే అది బాగా పోయింది అని అనిపించింది. ఎందుకంటే ఇది ఐఎంసీది, దీంట్లో మనకి బయ ఇది ఎక్కువ ఇవన్నీ నా న్యాచురల్గా చేస్తారనమాట అది.
దాంతోనైతే కొంచెం ఎక్కువ కష్టపడ్డాను అనిపించింది. ఫాస్ట్ అంటే ఎక్కువ గట్టిగా రుద్దాల్సి వచ్చింది ఎక్కువసేపు. ఇది నార్మల్గా ఈ కోల్గేట్ బ్రష్తోనైతే ఈజీగా మనకి జస్ట్ ఇలా రుద్దగానే మురికంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోయింది. ఇక్కడ నేను కిచెన్లో ఉన్న ఈ కబోర్డ్ని ఈ విధంగా నేను కొంచెం పేస్ట్ని అయితే అంటించి కొంచెం మనకి వాటర్ని ఈ విధంగా స్ప్రే చేసేసి ఆ తర్వాత బ్రష్తో కనుక ఇలా నేను నీట్గా రుద్దేస్తున్నాను చూడండి. మనకి ఇలా సిల్వర్ది మనకి పెట్టిస్తాం కదా మనకి చేతి హ్యాండిల్స్ పట్టుకోవడానికి, మనకి డోర్స్ ఓపెన్ చేయడానికి, వీటి మీద కూడా మనకి ఆయిల్ the జిడ్డు అనేది ఎక్కువగా ఉంది. అందుకనే నేను ఈ బ్రష్ని ఈ విధంగా పేస్ట్ అంటించి అయితే రాస్తున్నాను. ఇక్కడ అన్ని కబోర్డ్స్కి కొంచెం కొంచెం వన్ బై వన్ క్లీన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అన్నీ ఒకేసారి చేయలేం కాబట్టి. పక్కనున్న కబోర్డ్స్కి అయితే కొంచెం పేస్ట్ని అయితే ముందే రాసేసాను. ఇక్కడైతే నేను ఒక సైడ్ కబోర్డ్ని, ఇది చిమ్నీ పైన ఉన్న కబోర్డ్ని అయితే ఈ విధంగా ఫస్ట్ అయితే బ్రష్తో మొత్తం ఇలా నేను రుద్దేసుకున్న తర్వాత తడి క్లాత్తోని మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను చూడండి. ఎంత నీట్గా మెరుస్తాయో. స్టార్టింగ్ అయితే మనకి కొంచెం బ్లాక్గా జిడ్డుగా కనిపించింది, ఎందుకంటే మనకి వైట్ మీద ఎంత చిన్న మరుకున్నా కూడా ఈజీగా కనిపిస్తుందని మీకు అందరికీ తెలిసిందే. ఇక్కడ చూడండి మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఒకసారి అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి మనకి తెలుస్తుంది కదా మీకు ముందు దానికి ఇప్పటికీ డిఫరెంట్. ఇలా పొడి తడి క్లాత్తో తుడిచేసిన తర్వాత మళ్ళీ ఇలా పొడి క్లాత్తోని అంటే ఎండిపోయిన క్లాత్తోని తుడిచేసుకుంటే మనకి వుడ్కి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉంటుందో, ఆ చెక్కకి తడి అనేది వెంటనే తుడిచేస్తాం కాబట్టి కొంచెం జస్ట్ మనం అప్పటికప్పుడు ఇలా అప్పటికప్పుడు కొంచెం కొంచెం ఇలా రుద్దేసుకొని క్లీన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇక్కడ ఒక సైడ్ అయిపో అయిపోయింది, ఇంకో సైడ్ కూడా నేను ఇలాగే క్లీన్ చేస్తాను. మొత్తం క్లీన్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను, ఎందుకంటే నేను కొంచెం ఇది ఒకసారి అయితే నేను ఎలా నిలబడి క్లీన్ చేసుకున్నానో చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఒక చేతిలో ఫోన్ ఒకటే చేతితో క్లీన్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకనే నేను మొత్తం క్లీన్ చేసే వీడియో మనకి వీడియో కూడా ఎక్కువ లాంగ్ అయిపోతుందని చెప్పేసి జస్ట్ ఒక కబోర్డ్ని క్లీన్ చేసేదే చూపించాను. ఎందుకంటే నేను డైరెక్ట్గానే పేస్ట్ని అయితే యూజ్ చేసి అయితే క్లీన్ చేశాను, ఇంకా వేరే కెమికల్ ఏమీ వాడలేదు. ఇందులో మీకు ఎలాంటి డౌట్ లేదు. చూడండి మనకి పైన కబోర్డ్లన్నీ కూడా స్టార్టింగ్ చాలా జిడ్డు ఉండే మెరిసి ఎలా ఈ పేస్ట్తో క్లీన్ చేసిన తర్వాత ఎలా మెరిసిపోతున్నాయో. ఇక్కడ చూడండి పైన మనకి సిమెంట్ కలర్ని కూడా క్లీన్ చేశాను కబోర్డ్ని. ఇదైతే మనకి కిందదనమాట. ఇవి మనకి స్టాండ్స్ గిన్నెలు అవన్నీ పెట్టుకుంటాం కదా, ఇవన్నీ కూడా మనకి అల్యూమినియంతో లోపల మనకి ఈ విధంగా పట్టుకొని బయటికి తీయడానికి అనమాట. వాటికైతే నేను అన్నిటికీ కొంచెం కొంచెంగా ఇలా పేస్ట్ని అయితే రాసేసాను ముందే. ఇక్కడ మనకి ఈ హోల్స్ అనేవి కొంచెం గాలి అటు ఇటు పోవడానికి అనేసి పెడుతుంటారు కదా సిలిండర్ పెట్టే దగ్గర, దీనికైతే మనకి కొంచెం తుప్పు పట్టేసింది. దీనికి కూడా అయితే నేను ఈ విధంగా పేస్ట్ని అయితే రాసేసి బ్రష్తో అయితే ఫాస్ట్గా రుద్దుతున్నాను చూడండి. ఇలా రు ఫాస్ట్గా కొంచెం సేపు రుద్దగానే దానిపైన ఉన్న చిల్లం అంత ఇది తుప్పంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోయి మనకి ఇదంతా కూడా చాలా కొత్త దానిలా మెరుస్తూ ఉంటుంది. చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇక్కడ నేను రుద్దుతున్నప్పుడే మా వాడు వచ్చి, మా పెద్ద బాబు వచ్చేసి నేను చేస్తా అని అడుగుతున్నాడు. సో వాడికి కూడా కొంచెం టైంపాస్గా అవుతుందని చెప్పేసి వాడికైతే ఇచ్చాను. వాడే క్లీన్ చేస్తున్నాడు చూడండి. ఇక్కడైతే నేను ఇంకో కబోర్డ్కి పేస్ట్ అంటి అంటించాను కదా, దాన్ని అయితే ఈ విధంగా నేను జస్ట్ ఇలా పే బ్రష్తో కాకుండా ఇది మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఎందుకంటే అప్పటికప్పుడు వీటిని అయితే క్లీన్ చేసుకుంటాం కాబట్టి నేను తడి క్లాత్ మీద ఇలా పేస్ట్ని అంటించేసి ఈజీగా అయితే ఇలా నేను తూడ్చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా తడి క్లాత్ని తూడ్చేసిన తర్వాత తర్వాత ఇలా యథావిధిగా పొడి క్లాత్తోనే క్లీన్ చేసుకుంటే మనకి ఈ మరకలు అనేవి ఎక్కువ కని కనిపించకుండా నీట్గా అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఈ పేస్ట్ మరకలు అనేవి కనిపిస్తాయి కాబట్టి తడి క్లాత్తో తుడిచేది కానీ మళ్ళీ పొడి క్లాత్తో తుడిచేసుకోవాలి. ఇలా మనం నెలకి ఒక్కసారైనా క్లీన్ చేసుకుంటే మనకి ఎక్కువ కష్టం అనేది ఉంటుంది. ఇలా కింద అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము. అది వైట్ వుడ్కే ఎక్కువ రోజులకి చేసాం కాబట్టి ఎక్కువ కష్టపడ్డాము. అంటే కష్టపడ్డం అంటే ఏం లేదు, ఒక్కదాన్ని చేయడం వలన ఎక్కువ అలసిపోయాను అనమాట. అందుకనే ఈ మధ్య కొంచెం వీడియోస్ లేట్గా పెడుతున్నాను. అండ్ కొంచెం గ్యాప్ వచ్చిందనమాట, వేరే ఇంకా ఇష్యూస్ ఉండడం వలన. ఇక్కడ చూడండి, పేస్ట్తోని క్లీన్ చేసిన తర్వాత మనకి ఈ వుడ్ అంతా కూడా ఎలా మెరిసిపోతుందో చూసారు కదా, చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. అలాగే మనకి ఫ్రిడ్జ్ డోర్ కానీ, లేకపోతే మెయిన్ డోర్ కానీ, విండోస్ కానీ, కిటికీస్ కానీ ఏదైనా కూడా అన్నీ కూడా ఈ పేస్ట్తోనైతే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మా వాడు తూడ్చాడు, కాకపోతే వాడికి కొంచెం బలం సరిగా లేక వాడు గట్టిగా ప్రెస్ చేసి రుద్దలేదు. అందుకనే నేను మళ్ళీ ఇంకోసారి అయితే రుద్ది క్లీన్ చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందనేది చూపిస్తాను. ఇవి కూడా చాలా నీట్గా అయిపోతాయి. అలాగే మనకి స్టెప్స్కి స్టీల్ రాడ్స్ పెడుతుంటాం కదా, వాటిని కూడా మనం తుప్పు పట్టిపోతాయి కదా కొన్నిసార్లు మనకి వర్షానికి నానిపోయి అదంతా కూడా మనకి కొంచెం చిల్లం వచ్చేసి తుప్పు పట్టినట్టుగా ఉంటుంది కదా, అవి కూడా మనం ఈ పేస్ట్ని కొంచెం బ్రష్కి రాసేసి సేమ్ ఇదే విధంగా కనుక క్లీన్ చేసుకుంటే మనకి అదంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అదంతా కూడా మనకి చాలా తళతళ మెరిసిపోతూ ఉంటుంది. ఎక్కువ కష్టపడే పని లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట ఇలాంటివి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా నాకు క్లీన్ చేసిన తర్వాత అయితే ఈ విధంగా వచ్చింది. ఈ వీడియో అయితే మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching. ఇల్లు అయితే మాది కాదు, పెద్దమ్మ వాళ్ళది. బాయ్.